క్రైస్తవ సమాఖ్యంగా ఈ కొత్తపల్లి మండలంలో ఉన్న క్రైస్తవులమైన మేము, అలాగే సేవకులమైన మేము అందరం కలిసి శాంతియుతమైన ర్యాలీ ప్రవీణ్ పగడాల గారికి జరిగిన మరి అనుమానాస్పద మృతిని బట్టి మా యొక్క నిరసన వ్యక్తం చేస్తూ క్రైస్తవ సంఘ ఐక్యతతో మద్దతు తెలియపరచడానికి ప్రాముఖ్యంగా కొత్తపల్లి మండలం మరి ఫెలోషిప్స్ తరఫున, అలాగనే క్రైస్తవ సంఘాలన్నింటి తరఫున మేమందరం కూడా ఉప్పాడ సెంటర్ను మొదలుకొని ఈ ఎంఆర్ఓ ఆఫీస్ వరకు, అలాగే మరి పోలీస్ స్టేషన్ కూడా మేము చేరి మా యొక్క వినతిని తెలియపరచడానికి, మా మద్దతును తెలియపరచడానికి విచ్చేసి ఉన్నాము. ఈ విషయంలో మరి ప్రభుత్వం వారు తగిన న్యాయం చేకూర్చాలని ఉద్దేశంతో మా నిరసనని మేము శాంతియుతంగానే జరిగించి మీకు వ్యక్తపరుస్తున్నాము. వాటి వారి కుటుంబానికి మరి ఆదరణ కలగాలని ప్రార్థిస్తున్నాము. అలాగే దేశమంతా ఐక్యతతో ఉండి దేశమంతా కూడా సంతోషంగా మరి ఉండాలని ప్రభు ప్రభునామను మేము కూడా ప్రార్థన చేస్తున్నాము. మరి క్రైస్తవులంగా మేము ఎవరికీ హాని కలిగించేవాళ్ళం కాదు. క్రైస్తవులంగా అందరి కొరకు, అందరి క్షేమం కొరకు ప్రార్థించేవారము. ఇలాంటి వ్యవస్థలో మేముంటుండగా ప్రవీణ్ పగడాల గారు వారి యొక్క జీవితంలో వారు ఒక ఉన్నతమైన స్థాయి, ఆర్థికంగా కూడా ఉన్నతమైన స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ప్రభుకి ఆయన అప్పగించుకున్న లేక సమర్పించుకున్న విధానాన్ని బట్టి ప్రభు కొరకు తెలియపరచడానికి వారు ముందుకు వచ్చి ఈ యొక్క మరి హైదరాబాదు అనగా తెలంగాణ నుండి ఆంధ్ర రాష్ట్రానికి ప్రయాణం బండి మీద ప్రయాణం చేయగా దారి ప్రయాణంలోనే రాత్రి సమయంలో మరి అనుమానాస్పద మృతి జరిగిందని విషయాన్ని తెలుసుకుని క్రైస్తవ సంఘాలన్నీ కూడా దిగ్భ్రాంతి వ్యక్తపరుస్తూ ఆంధ్ర రాష్ట్రంలోనూ అలాగే ఆయన బాడీని తెలంగాణకు తీసుకెళ్ళగా అక్కడ కూడా ఎంతో మరి క్రైస్తవులైన మేమందరం కూడా చాలా బాధపడ్డాము. వారి యొక్క విషయంలో చూస్తే వారు త్యాగశీలులు, అనేక రకాలుగా మోటివేట్ చేసి అనేకులను మరి లోకంలో అనగా అన్యజాతి వారు కూడా, అన్యులు కూడా, వారు లోకంలో ఉన్నవారు కూడా వారందరూ కూడా మోటివేట్ అయ్యి చక్కగా అనేక ఆయన యొక్క ఉద్దేశాల ద్వారా అభివృద్ధిలోకి రావాలి, ఎంతోమంది పిల్లలు అభివృద్ధిలోకి రావాలనే ఆలోచన ఆశయం కలిగి వారు జీవిస్తుండగా అలాంటి వ్యక్తికి, అలాంటి మంచి వ్యక్తికి ఇలాంటిది జరగడం అనేది మాకందరికి కూడా చాలా బాధాకరంగా ఉంది. అందుచేతే మేము ఇంతగా త్యాగం చేసి మరి క్రైస్తవ సంఘాలు మా మండలంలోనే కాదు, మా జిల్లాలోనే కాదు, మరి యావత్ ఆంధ్ర రాష్ట్రము మరియు తెలంగాణ రాష్ట్రం వారందరూ కూడా క్రైస్తవులంగా మేమందరం కలిసి ఈ స్లోగన్ మేము ఇస్తున్నాము. దయచేసి ప్రభుత్వం వారు ఈ ఈ వినతిని మరి న్యాయయుక్తంగా జరిగించి దీన్ని తీసుకోవాల్సిందిగా మీ అందరికీ ప్రభునామను మనవి. మరి ఈ న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. రానున్న క్రైస్తవ సంఘాలకు కూడా, క్రైస్తవ్యానికి కూడా భద్రత చేకూర్చబడాలని మా యొక్క వినతిని తెలియపరుస్తున్నాము.
పేరు ఎలక్స్ డి మాథ్యూస్ అండి, విలేజ్ బాప్టిస్ట్ చర్చ్ పాస్టర్ని.
ఈ ప్రవీణ్ గారి మృతి పట్ల శాంతియుత ర్యాలీ చేయడానికి గల కారణం ఏంటంటే, దర్యాప్తు అనేది స్పెషల్ బృందానికి అప్పచెప్పాలనేది మా యొక్క ఉద్దేశము. రెండవది, క్రైస్తవులు భారతదేశానికి ఎన్ని క్రైస్తవులండి, నాయకుల నిమిత్తం ప్రార్థన చేయమని మా గ్రంథం చెప్తా ఉన్నది, ప్రభుత్వాల కోసం ప్రార్థన చేయమని మా గ్రంథం చెప్తా ఉన్నది, సాటి మనిషి ప్రేమించమని చెప్తా ఉన్నది. సో ప్రేమించే వారి మీద మరి ఇలా కక్ష కట్టినట్టుగా ఇలాంటి ఆ కుట్రపూరితమైనటువంటి చర్యలు ఎంతటికీ మంచిది కాదని భావిస్తూ, మరి ప్రజలకు మా మా తరపు నుంచి, క్రైస్తవుల తరపు నుంచి క్రైస్తవు చేసిన మంచిని తెలియజేస్తూ ఐక్యతను చాటాలనే ఉద్దేశంతోనే ఈ ర్యాలీ నిర్వహించాము. అందరికీ వందనాలు.
నేను రెవరెండ్ సమర్పణ ప్రవీణ్ కుమార్ అండి, Bethel Baptist church Uppada Aminabeda pastors fellowship తరఫున సెక్రటరీగా ఇక్కడ వచ్చి ఉన్నాము. ఇరవై నాలుగో తారీఖు రాత్రి ప్రవీణ్ పగడాల గారిని అనుమానాస్పద వృత్తి మేమందరం గమనించి ఉన్నాము.
రాయి రాయి మంచిది.
ప్రవీణ్ పగడాల గారు ఒక మంచి ప్రసంగికుడు, జ్ఞాని, బైబిల్ పండితుడు. అలాంటి బైబిల్ పండితుడు అనుమానాస్పద వృత్తిలో చనిపోవడం అనేది క్రైస్తవ లోకానికి తీరని లోటు. ఇది కేవలము మరి ఒక జ్ఞాని అయిన వాడిని, పండితుడైన వాడిని మరి చనిపోవడం ద్వారా ఆ జ్ఞానాన్ని, ఆ యొక్క పాండిత్యాన్ని కూడా పోగొట్టుకున్నాం. అటువంటి పరిస్థితిలో క్రైస్తవ లోకానికి ఒక దిశానిర్దేశంలో ఇచ్చే ఈ ఆధునిక యుగంలో ఒక వ్యక్తిని, అమూల్యమైన వ్యక్తిని కోల్ కోల్పోయి ఉన్నాం కనుక ఈరోజు ఆయన యొక్క అనుమానాస్పద మృతికి నిరసన తెలియజేస్తూ శాంతి ర్యాలీ
రాజుబాబు గారు పిలుస్తున్నారు.
గారు ఉన్నారంట.
ఉప్పాడ నుంచి కొత్తపల్లి వరకు నిర్వహించామండి.
ఉన్నారు, తీసుకున్నాను కదా, సరే మాట్లాడినా
దీని కొరకై మేము క్రైస్తవులందరూ ఉప్పాడ, కొత్తపల్లి, అమీనాబాద ఈ మండలంలో ఉన్న చుట్టుపక్కల ఉన్న క్రైస్తవులందరూ సుమారు వేలాది మందిగా తరలివచ్చి దీని కొరకు న్యాయం జరగాలని, సమగ్ర విచారణ జరగాలని, నిజ నిజాలు తేల్చి ప్రపంచానికి, సమాజానికి తెలియజేయాలని, తద్వారా చట్టం మీద గొప్ప నమ్మకం క్రైస్తవులు కలగాలని, ఈ భారతదేశం ఒక లౌకిక రాజ్యం అని చాటి చెప్పాలని మా ఆశ.
నన్ను చంపుతారు.
మరి ఈ అనుమానాస్పద వృత్తిలో విచారణ త్వరగా జరిగి నిజ నిజాలు తేల్చినట్లయితే చట్టంపై విశ్వాసం, న్యాయ వ్యవస్థపైన గొప్ప మరి కీర్తి ప్రతిష్టలు ఈ రాజ్యంలో ఉంటాయి, ఈ దేశంలో ఉంటాయి. కనుక ఆ విధంగా అడుగులు వేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఈ వినతి తెలియజేస్తా ఉన్నాను.
అధికారులు ఎవరో కూడా పొంతనలేని స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. అతనికి అతనే యాక్సిడెంట్ అయిపోయి చనిపోయాడు అంటున్నారు, లేదంటే మళ్ళీ వేరే వాళ్ళు కొట్టారు అంటున్నారు. అప్పటికప్పుడు అధికారులే బోల్డ్ అని స్టేట్మెంట్లు మారుస్తూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
క్రైస్తవ లోకం వీటినన్నింటినీ కూడా గమనిస్తుందండి. వీటి గురించి సమగ్ర విచారణ జరిగి నివేదిక వస్తుందని చూస్తున్నాము. దాని తర్వాత ఆల్రెడీ ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలు ఇద్దరు కూడా క్రైస్తవ నాయకులందరూ ఏకమయ్యి దీని గురించి మరి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, అలాగే దేశ స్థాయి వరకు వీటి గురించి ఆలోచిస్తున్నాము.
ఆఫీసులో ఉన్నాం.
కనుక మరి సమగ్ర నివేదిక అందే వరకు మేము తప్పనిసరిగా వేచి వేచి చూస్తామని మీకు తెలియజేస్తా ఉన్నాం.